అందరికీ నమస్కారం అండి. చాలామందికి ఎంత ఆదాయం వస్తున్నా ఆదాయానికి మించిన ఖర్చులు చాలా బాధ పెడుతూ ఉంటాయి. ఎంత డబ్బు సంపాదిస్తున్నా కూడా ఆ డబ్బు సరిపోదు. వాళ్ళు కష్టానికి తగిన ఫలితాన్ని పొందలేరు. ఎంత డబ్బు సంపాదించినా అనుకోకుండా వచ్చిన ఖర్చులు ఆ డబ్బంతా ఖర్చయిపోవటానికి కారణమవుతాయి. ఇలా జరగటానికి కారణము బీరువాను పెట్టే విషయంలో వాస్తు ప్రకారము కొన్ని నియమాలను పాటించకపోవటమే. వాస్తు ప్రకారము బీరువాలో కొన్ని వస్తువులను పెట్టినట్లయితే తప్పకుండా మనకు అనేక మంచి ఫలితాలు వస్తాయి. బీరువాని ఏ దిశలో పెట్టుకోవాలి, బీరువాని ఏ దిశలో పెట్టుకున్నట్టయితే మంచి ఫలితాలు వస్తాయి, అలాగే బీరువాలో మనం ఏ వస్తువులను పెట్టుకోవాలి అన్న మొదలైన విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఓం లక్ష్మీదేవియే నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా బీరువాలో ఏ వస్తువులు పెట్టాలి, బీరువాని ఏ దిశలో పెట్టుకోవాలి అన్న విషయాలను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. శుక్రవారం రోజు ఒక ఎరుపు వస్త్రంలో 11 రూపాయలను కట్టి బీరువాలో ఉంచినట్లయితే సిరి సంపదలు వర్ధిల్లుతాయి. ఒక చిన్న పసుపు ముద్దను బీరువాలో పెట్టినట్లయితే మీ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పసుపుని చాలా కార్యక్రమాల్లో వినియోగిస్తూ ఉంటారు. పసుపు వల్ల ఎప్పుడూ మంచి ఫలితాలే కానీ నష్టాలు అనేవి అస్సలు ఉండవు. అలాగే శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటం ముందు తులసాకులను ఉంచి పూజ చేయాలి. పూజ పూర్తయిన తరువాత తులసాకులను మీరు డబ్బు పెట్టుకునే బీరువాలో ఉంచాలి. దీంతో మీకు లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రం అంటే చాలా ఇష్టము. అందువలన ఎరుపు రంగు వస్త్రాన్ని బీరువాలో ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇలా చేస్తే అది చాలా శుభాలను కలగజేస్తుంది. మీ ఆదాయము తప్పకుండా పెరుగుతుంది. సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివుడిని పూజించాలి. శివలింగం దగ్గర ఒక కొబ్బరికాయను ఉంచి దేవునికి మీ కోరిక చెప్పుకోవాలి. ఆ తరువాత ఆ కొబ్బరికాయను తీసుకుని వచ్చి ఒక పసుపు రంగు వస్త్రంలో కట్టి బీరువాలో ఉంచుకోవాలి. ఇలా చేస్తే తప్పకుండా శివానుగ్రహంతో మీ సంపద ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. ఒక పసుపు వస్త్రంలో కొద్దిగా కర్పూరాన్ని వేసి మూటలా కట్టి ఆ మూటను పూజ గదిలో పెట్టి ధూపం వేసిన తర్వాత ఆ మూటని డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంటిపైన సిరుల వర్షం కురిపిస్తుంది. మంగళవారం రోజు హనుమంతుని ఆలయానికి వెళ్ళి కొన్ని తమలపాకులను దేవుని పాదాల దగ్గర ఉంచాలి. పూజ పూర్తయిన తర్వాత ఆకులను డబ్బు పెట్టుకునే బీరువాలో ఉంచినట్లయితే డబ్బుకు ఎప్పుడూ ఎలాంటి కొరత ఏర్పడదు. బీరువా మీద తప్పనిసరిగా గంధంతో స్వస్తిక్ గుర్తు వెయ్యాలి. ఏనుగు తొండం ఎత్తినట్లు ఉండే లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఇంట్లో ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా అమ్మవారు చేస్తుంది. అమ్మవారి అనుగ్రహం వలన కనకవర్షం కురవాలంటే బీరువాలో తెలుపు రంగు కాటన్ వస్త్రాన్ని పెట్టుకోవాలి. ఇలా తెలుపు వస్త్రాన్ని పెట్టినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది.
బీరువాలో తప్పనిసరిగా లక్ష్మీదేవి యొక్క ఫోటో బీరువాలో తప్పకుండా లక్ష్మీదేవి యొక్క ఫోటో పెట్టుకోవాలి. ఒక రావి ఆకును తీసుకొని దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి పూజాగదిలో ఉంచి 3 రోజులు పూజ చేయాలి. తరువాత ఈ రావి ఆకును బీరువాలో పెట్టుకోవాలి. ఇలా గనక పెట్టుకున్నట్లయితే ఆర్థిక ఇబ్బందులు దూరం అవుతాయి. రాళ్ల ఉప్పుని తీసుకొని ఒక గాజు బౌల్లో రాళ్ల ఉప్పు తీసుకొని దానిని డబ్బు పెట్టుకునే Biruva కింద పెట్టాలి. ఈ పరిహారము ఆదివారం నాడు చేసి మళ్ళీ శనివారం నాడు తీసి ఆ ఉప్పుని సింకులో పోయాలి. ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పు పోసి దానిపైన నిమ్మకాయ పెట్టి Biruva కింద పెట్టాలి. శనివారం రోజు ఈ ఉప్పు తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అలాగే నిమ్మకాయను మాత్రము చెట్ల మధ్యలో వేయాలి. ఈ ఉప్పుని నిమ్మకాయని ఎక్కడంటే అక్కడ వేయకూడదు. అలా గనక చేసినట్లయితే అనవసరమైన ఖర్చులు తగ్గి తప్పకుండా ఆదాయం పెరుగుతుంది. బీరువాని ఎప్పుడు పశ్చిమ దిశలో, తూర్పు దిశలో మాత్రమే పెట్టుకోవాలి. దక్షిణ దిశలో ఉన్నట్లయితే ఇంట్లో ఖర్చులు పెరుగుతాయి. Biruva పెట్టుకునేటప్పుడు దిక్కు మాత్రమే కాకుండా ఇంకొన్ని విషయాలు కూడా గమనించాలి. గది తలుపుకు ఎదురుగా Biruva ఎప్పుడూ ఉండకూడదు. తలుపుకి ఎదురుగా Biruva ఉన్నట్లయితే అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. బీరువాను పెట్టేటప్పుడు భూమికి కాస్త ఎత్తులో ఉంచాలి. అందువలన Biruva కింద ఒక స్టాండ్ పెట్టాలి. ప్రధానంగా బీరువాని ప్రతిరోజు శుభ్రం చేస్తూ ఉండాలి. లక్ష్మీదేవికి పరిశుభ్రమైన ప్రదేశాలంటే చాలా ఇష్టం కాబట్టి డబ్బు పెట్టుకునే ప్రదేశంలో దుమ్ము లేకుండా చూసుకోవాలి. కొంతమంది బీరువాలకు అద్దాలు ఉండేటట్లు తీసుకుంటూ ఉంటారు. కొంతమంది బీరువాకు అద్దం ఉండేలా తీసుకుంటూ ఉంటారు. కానీ మనం డబ్బు పెట్టుకునే బీరువాకి అద్దం ఎప్పుడూ ఉండకూడదు. ఇలా గనక అద్దం ఉన్నట్లయితే ఇంట్లో ఆర్థిక నష్టానికి కారణమవుతుంది. అలాగే Biruva యొక్క రంగు కూడా చాలా ముఖ్యమైనది. ముదురు ఆకుపచ్చ లేదా ముదురు ఎరుపు రంగులో ఉండే బీరువాని ఇంట్లో ఎప్పుడూ పెట్టుకోకూడదు. Biruva ఎప్పుడూ ఖాళీగా ఉండటం మంచిది కాదు. అలాగే మనం డబ్బు ఉంచే ప్రదేశంలో లక్ష్మీ గణేషుల ఫోటో ఉంటే చాలా మంచిది. మనము డబ్బు బంగారము పెట్టుకునే బీరువాలో కొన్ని వస్తువులను పెట్టుకోవటం అస్సలు మంచిది కాదు. లక్ష్మీదేవికి తామర పుష్పం అంటే చాలా ఇష్టము. అందువలన లక్ష్మీదేవిని పూజించేటప్పుడు తామర పుష్పాలతో పూజించటం జరుగుతుంది. ఇంట్లో బీరువాలో తామర పుష్పాన్ని ఉంచినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. మనం సంపాదించిన డబ్బుని ఇంట్లో బీరువాలో ఉంచి ఖర్చు చేస్తూ ఉంటాము. చాలామంది అమావాస్య రోజు బీరువాకు పూజలు కూడా చేస్తుంటారు. బీరువాలో పెట్టిన ధనం రెండింతలు అవ్వాలని అందరూ కోరుకుంటారు. అలా కోరుకునేవారు అమావాస్య రోజు గులాబీ పువ్వు 5 గవ్వలు తీసుకొని పసుపు కుంకుమ చందనం ముక్క కూడా తీసుకొని పూజాగదిలో అమ్మవారి ఫోటో దగ్గర వీటన్నిటినీ ఉంచి తరువాత వీటన్నిటినీ ఒక చిన్న కవర్లో పెట్టి బీరువాలో ఒక మూలన పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. వాస్తు ప్రకారము బీరువాని సరైన దిశలో సరైన స్థలంలో ఉంచుకోవాలి. లేకపోతే సంపాదించిన డబ్బు వృధా అయిపోతుంది.
డబ్బు సమస్యలను ఎదుర్కోవటం కూడా జరుగుతుంది. అందువలన ఈ వీడియోలో చెప్పిన విధంగా Biruva విషయంలో కనుక నియమాలు పాటించినట్లయితే మీరు బీరువాలో పెట్టిన డబ్బు రెట్టింపు అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.